నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. శాసన మండలిలో మంత్రి nara lokesh గారైతే వాళ్ళ తల్లిని అవమానించినారని వైసీపీ నేతల మీద గట్టిగా కౌంటర్ అయితే వేసుకుంటూ ఉన్నాడు. దానికి కౌంటర్గా ambati rambabu మీ తల్లిని మేము అవమానిస్తే మేము రాజీనామా చేస్తాం అన్నట్టు కూడా కౌంటర్ ambati rambabu ఇచ్చారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్న Sr Journalist Durgakumar గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా శాలిని. ఇప్పుడు ఒకటమ్మా శాలిని, ఇప్పుడు ambati rambabu గారు చేసిన ఛాలెంజ్ ఎలా ఉందంటే కురుక్షేత్రం అయిపోయిన తర్వాత వెళ్ళి కత్తి తిప్పినట్టుంది. నిజంగా ఆ ఇష్యూ ఆ రోజున రెండు రాష్ట్రాలని షేక్ చేసేసింది. ఒక మహిళని, గృహిణిని, గౌరవప్రదంగా బతికామని అవమానకరంగా నిండు శాసనసభలో ఏ విధంగా ప్రమేయం లేని మహిళ మీద, అంటే ఒక పెద్దరికంగా ఉండే గౌరవమైన వ్యక్తి మీద వ్యాఖ్యానించినప్పుడు ఆ రోజు కనుక ఆయన స్పందించి ఉంటే కౌరవ సభలో కనుక వికర్ణుడు ప్రశ్నించినట్టుగా ఆయనకు చరిత్రలో మిగిలిపోయేవాడు. ఆ రోజున ముఖ్యమంత్రితో పాటు ఈయన కూడా సైలెంట్గా ఉన్నాడు. ఇప్పుడు ప్రతిజ్ఞ పూనుతున్నాడు. ఇప్పుడు జస్టిస్ డిలేడ్ is denied అని సకాలంలో జరగని న్యాయం జరగనట్టే. ఆ రోజు కనుక అతను మాట్లాడుంటే దానికి విలువ ఉండేది. ఖండించినప్పుడు కనీసం ఒక్కడన్నా జ్ఞాని ఉన్నాడు, విఘ్నత ఉన్న మనిషి ఉన్నాడు, ఖండించాడు అనే ఒక తృప్తి ఉండేది. కానీ ఆ రోజున అందరితో పాటు ఆయన మౌనంగా ఉన్నాడు. ఎవరైతే ఆ వ్యాఖ్య చేశాడో ఆ వ్యాఖ్య చేసిన వ్యక్తి తర్వాత ఆయన అంతరాత్మ ఒప్పుకోలా, తర్వాత సభ్య సమాజం ఒప్పుకోలా. చేశాను ఆ మాట అన్న మాట వాస్తవమేనని అతను వల్లభనేని వంశీ ఒప్పుకున్నాడు. ఇప్పుడు వచ్చి ambati rambabu ఛాలెంజ్ చేయటం ఏంటి నాకు అర్థం కావట్లేదు. అయినా ఇతను క్షమాపణ చెబితే ఎంత, చెప్పకపోతే ఎంత, ఇతను రాజకీయాల్లో ఉంటే ఎంత, లేకపోతే ఎంత. ఆల్రెడీ ప్రజలు ఆయన్ని రాజకీయం నుంచి దూరం చేసేశారు. ఇంకా నేను గెలుస్తాడని కూడా ఇక అనుకోను. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన మీద వచ్చిన కొన్ని సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం చూసిన తర్వాత ఆయన వ్యక్తిత్వం ఏంటో అందరికీ తెలిసిపోయింది. మహిళల పట్ల ఆయన ఏ విధమైన అభిప్రాయంతో ఉన్నాడనేది, ఎలా వ్యవహరిస్తున్నాడని. కాబట్టి అది మానిపోయిన గాయం ఎంతో కొంత. ఇప్పుడు ప్రజలు, ఇప్పుడు ఆ భువనమ్మ గారు ఏం చేసింది, నిజం గెలవాలని ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు న్యాయం ఈ వైపు ఉంది, నిజం ఈ వైపు ఉందనే కదా ప్రజలు తెలుగుదేశం కూటమికి 164 సీట్లు ఇచ్చి వాళ్ళని చిత్తుచిత్తుగా ఓడించేశారు. ఇక అది ముగిసిన అధ్యాయం. ఏది ఆమె మీద వాళ్ళు వ్యాఖ్యానించడం, దానికి తగిన శిక్షణలు పొందేశారు. ఒకే నేరానికి రెండు శిక్షలు ఉండవు. కాబట్టి ఈయన వాళ్ళేమో రాజకీయాల నుంచి నేను విరమిస్తాను అని పెద్ద ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా ఆల్రెడీ ఆ తీర్పు ఇచ్చేశారు. బటన్ నొక్కటం ద్వారా మీరు సభ్యత లేదు, ఒక మానవత్వం లేదు, ఒక క్రూరత్వం ఉంది, ఒక రాక్షసత్వం ఉంది, మహిళల పట్ల మీరు అమానుషంగా వ్యవహరిస్తున్నారు అనేది గుర్తించేసి ఒక తీర్పు ఇచ్చేసిన తర్వాత ఈయన నేను రాజకీయాల్లో గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అన్నట్టు నీ రాజకీయ జీవితం, పార్టీ భవిష్యత్తు కూడా ఒక అంతానికి వచ్చేస్తున్నాయి, అవి కనపడుతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బెయిల్ రద్దు పిటిషన్ కూడా మొన్న సుప్రీంకోర్టులో విచారణకు వచ్చి not before అని గౌరవ న్యాయమూర్తి గారు చెప్పడం వలన కొద్దిగా వాయిదా పడింది. మళ్ళీ 2-3 రోజుల్లోనో 4 రోజుల్లోనో మళ్ళీ అది బెంచ్ మీదకి వచ్చినప్పుడు ఒకవేళ కనుక బెయిల్ రద్దు చేశారనుకోండి, ముందస్తు బెయిల్, ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత ట్రయల్ కూడా మొదలవుతాయి. విచారణ మొదలైన తర్వాత అన్ని కేసుల్లో శిక్ష పడిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా పార్టీ నడపగలిగిన వాళ్ళు ఎవరుంటారు? కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండా కూడా 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పడకుండా ఏం ఆపలేకపోయాడు కదా. ఆయన చెప్పటం అయితే 175 సీట్లు వస్తాయని చెప్పాడు, దేశం విస్తుపోద్దని. కానీ ఆయన విస్తుపోయాడు 11 సీట్లకు వచ్చి. ఇప్పుడు ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఇన్ని మంచి పనులు చేశానన్న వ్యక్తికి ప్రజలు ఇంకా బ్రహ్మరథం పట్టాలి. అంటే నువ్వు చేసినవన్నీ కూడా ప్రజా వ్యతిరేక పనులు. ఇలా భువనమ్మ గారు లాగా ప్రతి మహిళ మీద మీరు అసభ్య పదజాలంతో మీ ఇష్టానుసారంగా కౌరవ సభ చేశారు. ఆ కౌరవ సభ మూలానే కదా ఆయన కన్నీళ్లు పెట్టుకుని నేను ఈ సభకు రాను, గౌరవ సభగా మారిన తర్వాతే వస్తానని భీషణ ప్రతిజ్ఞ చంద్రబాబు గారు కూడా చేశాడు. ఆ భీషణ ప్రతిజ్ఞకి ప్రజలు కూడా సహకారం ఇచ్చారు, మద్దతు ఇచ్చారు. అవును, ఈ గౌరవ సభకి మీరే నాయకత్వం వహించాలని చెప్పి ఆయన్ని ముఖ్యమంత్రిగా ఆ సభలోకి పంపించారు. మీరు శాసనసభ్యులుగా కూడా ఉండొద్దు, మంత్రులు కాదు శాసనసభ్యులుగా వద్దని కూడా వాళ్ళని పక్కకు దోస్తారు అంబటి రాంబాబు గారు వాళ్ళని. అట్లాంటప్పుడు వీళ్ళు వచ్చి ఇంకా ఏదో మేము ప్రజల తరపున వచ్చి మేము మాట్లాడతాం భువనమ్మ తరపున అంటే దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు నువ్వు ఆ రోజు ఏమయ్యావు? సభలో లేవా? ఆ రోజు నుంచి నువ్వు మనిషి కాదా? నువ్వు వినలేదా? అన్ని మీడియాల్లో అంత ప్రచారం జరిగింది, ఎంత ఆవేదన చెందాడు. ఇవాళ కూడా లోకేష్ గారు అంత ధర్మాగ్రహం నిన్న కౌన్సిల్లో వ్యక్తం చేశాడంటే ఎవరి తల్లిని దూషించినా అదే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఈయనున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రయోజనం వస్తే చాలు నా చెల్లెళ్ళ మీద పోస్టులు పెట్టినా పర్వాలేదు, నా తల్లి మీద పెట్టినా పర్వాలేదు అని అందరూ అనుకోరు కదా. అట్లాగూ రాజకీయ ప్రయోజనాలు ఆశించి మనం అవమానాలను దిగమింగలేం కదా. మన ఇంటి ఆడపడుచుని ఎవడన్నా కనుక అవమానిస్తే వాడిని, ఇప్పుడు అతను ఆ పిల్లాడు గౌడ్ చిన్న పిల్లాడు రేపల్లెలో అక్కని వేధించారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, వాళ్ళ మీద తిరగబడితే వాళ్ళు పెట్రోల్ పోసి కాల్చేశారు. అయినా చనిపోవటానికన్నా సిద్ధపడ్డాడు కానీ ఆయన వాళ్ళ మీద ఎదురు తిరగకుండా ఆగలేదు కదా.
లేదు.
అట్లాగే ఇప్పుడు ambati rambabu గారు ఇంత లేటుగా స్పందించడం అనేది కరెక్ట్ కాదు. మానిన గాయాన్ని మళ్ళీ కెలికినట్టుగా ఉంటుంది. అయినా గాయమేం లేదు. ఇక ఇప్పుడు ప్రజలు భువనమ్మ గారికి వాళ్ళు అవమానకరంగా మాట్లాడింది వాళ్ళ తప్పు కానీ భువనమ్మ తప్పు లేదనేది పార్టీ తరఫున. తర్వాత ఎప్పుడైతే ఇప్పుడు ధర్మరాజు కంట కన్నీరు కనుక కింద పడితే ఎట్లా జరుగుతుందో, చంద్రబాబు నాయుడు గారి కంటి వెంట నీరు కింద పడినందుకే వైఎస్ఆర్ ప్రభుత్వం దుస్థితికి వచ్చింది, 11 సీట్లకు వచ్చింది. మరి తెలుగుదేశం 164 సీట్లకు వచ్చింది. ఓ దేశంలోనే ఒక చరిత్రాత్మకమైనటువంటి అత్యధిక మెజారిటీతో వచ్చింది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నువ్వు ఇప్పుడు అంబటి రాంబాబు గారు వచ్చి ఈ ధర్మం తరపున ఇప్పుడు నిలబడతానన్నా నిలబడాల్సిన అవసరం లేదు, ఆ సమయం దాటిపోయింది. ఇప్పుడు కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు నువ్వు వీరుడు అయితే అక్కడ కత్తి తిప్పుంటే నిన్ను ఒక వీరుడిగా లెక్కేస్తారు. కురుక్షేత్రం అయిపోయింది, చచ్చిపోవాల్సిన వాళ్ళు చచ్చిపోయారు, గెలిచిన వాళ్ళు గెలిచారు, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. అప్పుడు వచ్చి నేను కత్తి తిప్పి నేను కూడా వీరుడిని అంటే ఏముంటుంది కురుక్షేత్రంలో, ఏం మిగిలింది? అది లేటుగా వచ్చాడు, మరి లేటుగా వచ్చిన వాడికి ఫలితం దక్కదు. ఇప్పుడు ఆ రోజు ఈ నిందారోపణలు చేసినప్పుడు పని ambati rambabu గారు ఏమన్నా తటస్థంగా ఉన్నాడా అంటే ఆ కౌరవ సభలో ఈయన కూడా యాక్టివ్గానే పార్టిసిపేట్ చేసి ఆమెని విమర్శిస్తున్న వాళ్ళకి మద్దతుగా ఈయన కూడా మాట్లాడాడు. మరి ఇవాళ వచ్చి నిజంగా కనుక జరిగి ఉంటే ఇవాళ నేను రాజకీయ జీవితం నుంచి బయట వెళ్ళిపోతానని చెప్తున్నాడు కదా. రాజకీయ జీవితంలో ఉంచడానికి ప్రజలే ఇష్టపడతలే నీలాంటి వాళ్ళని. ఎందుకంటే నీలాంటి వాడు శాసనసభలో ఉంటే శాసనసభ కౌరవ సభ అవటానికి నువ్వు కూడా ఒక కారకుడు అయ్యావు కదా. అట్లాంటప్పుడు ఇంకా ప్రజలు సత్తెనపల్లిలో ఇంకా నిన్ను ఆదరిస్తారని ఆయన ఇట్లా అనుకుంటున్నాడు. కానీ సత్తెనపల్లి వదిలిపెట్టి ఇంకో నియోజకవర్గం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదే. ఇప్పుడు సత్తు రూపాయి ఎక్కడా చెల్లదు. సత్తెనపల్లిలో చెల్లని నాణ్యం మళ్ళీ సొంత ప్రదేశం రేపల్లి వెళ్ళినా కూడా అదే రకమైన తిరస్కారము ఓటమే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా మనిషి విశ్వసనీయత ఉన్నంతకాలమే మనకి ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు మొన్న మధ్య మోడీ గారు కొన్ని నోట్లు రద్దు చేశాడు. ఆ నోట్లు పట్టుకుని ఇప్పుడు మనం బజార్కి వెళ్తే చెల్లుతాయా?
చల్లవు కదా.
ఒకప్పుడు చెల్లిని కదా. అట్లాగే ఇప్పుడు ఈ ambati rambabu వీళ్ళంతా కూడా అవుట్డేటెడ్ మనుషులు, వాళ్ళ విశ్వసనీయతను కోల్పోయారు ప్రజా జీవితంలో. ఇక ఇవాళ మళ్ళీ రమ్మన్న రాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన ఉనికి కోసం పోరాడుతున్నాడు ఇప్పుడు. ఏది సొంత కుటుంబ సభ్యులలోనూ ప్రతిష్టను కోల్పోయాడు, ప్రజల్లో ప్రతిష్టను కోల్పోయాడు. అధికారంలో ఉన్నప్పుడేమో తన సొంత లాభానికి పనిచేశాడు. ఇవాళ ప్రతిపక్షంలోకి వచ్చి కూడా నేను గతంలో చేసిన ప్రజా వ్యతిరేక నిర్ణయాలనే మళ్ళీ పాటిస్తానని చెప్పి బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఇంకా ప్రజలను భయపెడుతున్నారు. మళ్ళీ వీళ్ళు వస్తే కనుక మళ్ళీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటివి మద్యంలో చీపు, ఇప్పుడు డబ్బులు కొనుక్కుని తాగేవాడికి స్వేచ్ఛ కూడా లేదు. వాళ్ళు ఇచ్చిన చీప్ బ్రాండే తాగాల్సి వచ్చింది. దానివల్ల ఎంతోమంది చచ్చిపోయారు, మహిళలు పసుపు తాళ్ళు తెగిపోయినాయి, ఇన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి రాష్ట్రానికి. తర్వాత పారిశ్రామికవేత్తలు ఉండాళ్ళు వెళ్ళిపోయారు, కొత్త వాళ్ళు రాలేదు, కొత్తగా ఉపాధి రాలేదు. తర్వాత యువత రాష్ట్రంలో ఉండటానికి భయపడ్డారు, అక్రమ కేసులు పెట్టించాడు పోలీసులతో, ఏదో నిర్బంధకాండ సాగింది. ఒక నియంత్రణ పరిపాలన ఎలా ఉందో మళ్ళీ మొన్న 2019 నుంచి 24 వరకు జరిగిన పరిపాలనప్పుడు మరి ఇలాంటి రాంబాబు గారు ప్రజల తరపున ఆ రోజు కనుక మద్దతుగా మాట్లాడి ఉంటే బాగుండేది. కాకపోతే లేటుగా మాట్లాడాడు అనేది నా వ్యక్తిగతమైనటువంటి ఉద్దేశం.
Thank you.
Thank you అమ్మా.